నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గారి మల్కాజ్గిరి టూర్ సంబంధించి చర్చ జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మిర్జాలగూడ నుండి మల్కాజ్గిరి చౌరస్తా కానీ మార్చి 15 సాయంత్రం 4 గంటలకు కమలం పువ్వు గుర్తుకే మన ఓటని, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అని చెప్పేసి ఈటల గారి ఫోటో ఇట్లా ఉన్నాయి. దీనికి సంబంధించి విజయ సంకల్ప రోడ్ షోకి సంబంధించి ఇవాళ తెలంగాణలో బీజేపీ తరఫున ఒక బలమైన వాయిస్ వినబడుతుంది. బీజేపీలో ఈవెన్ తెలంగాణలో పెను సంచలనం అనొచ్చు. అన్న నిన్న రజాకర్ మూవీకి సంబంధించి విడుదల సమయానికి సంబంధించి దాంట్లో కూడా మాటల తూటాలు పేల్చిండు. అసలు ఎక్కడ అడిగిన ఇప్పుడు బీజేపీ అంటే paidi rakesh reddy అన్న, paidi rakesh reddy అన్న అంటే బీజేపీ అని అంటుంది. ఇంకా భవిష్యత్తులో బీజేపీకి తెలంగాణలో మంచి అసలు ఇక చెప్పలేను అనొచ్చు. అన్న మనకి ఇక్కడ సడన్గా దొరకడం మన అదృష్టం. అన్న నమస్తే అన్న, మాది ఆర్మూర్ పక్కకి మైలారం విలేజ్.
నమస్తే నమస్తే నమస్తే. తెలుసు, నాకు తెలుసు.
చాలాసార్లు ఎలక్షన్ టైంలో మాట్లాడదాం, ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నా, బిజీ ఉండి దొరకలేదు. చెప్పండి అన్న, అసలు ఎట్లా ఉంది ఈ రోడ్ షో? ఏంది మోడీ గారికి ఎందుకు ఓటేయాలా? మీరు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే మోడీకి తప్ప ఎవరికి ఓటేద్దానే యాంగిల్లో ఎక్కడ పడితే అక్కడ చెప్తున్నారు.
రైట్. ఇప్పుడు ఈరోజు ఈ షో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ ఒక్కసారి, ఈరోజు మల్కాజ్గిరి కాదు, భారతదేశం కాదు, మోడీ ప్రపంచానికి అవసరం. మోడీ ప్రపంచానికి అవసరం. అమెరికా రక్షణ శాఖ సెక్రటరీ ఈ భారతదేశం నరేంద్ర మోడీ లాంటి నాయకుడు వల్లనే దృఢంగా ఉంటుంది. ఈ భారతదేశం దృఢంగా ఉంటేనే ప్రపంచం అంత ప్రశాంతంగా ఉంటుంది అని ఒక అమెరికన్ రక్షణ శాఖ సెక్రటరీ చెప్పిండంటే, ఈరోజు నరేంద్ర మోడీ మళ్ళీ ప్రధానిగా ఈ దేశానికి ఎందుకు అవసరమో దానివల్ల తేటతెల్లమైపోయింది.
నిన్న రజాకర్ దానిలో కూడా మన ఆర్ నారాయణమూర్తి మాట్లాడుతూ 4-5 సీట్లు వస్తాయి అనుకున్నాం బీజేపీ, కానీ వీళ్ళిద్దరు స్పీచ్లు విన్న తర్వాత, అంటే కామారెడ్డి ఎమ్మెల్యే మీ ఇద్దరు స్పీచ్ విన్న తర్వాత 10-12 వచ్చేటట్టున్న వీళ్ళు పెద్ద బ్రాండ్ అంబాసిడర్స్ అయ్యారని ఒక మాట అన్నాడు. అసలు ఎందుకన్నాడు అంటారు?
అంటే నారాయణమూర్తి గారు ఒక పేదల పక్షపాతి, పేదల తరపున పోరాడి ఒక తన ఆశయాల గురించి తన జీవితాన్ని పణంగా పెట్టిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి అంటే ఈ మామూలు తుచ్చ లుచ్చ రాజకీయ నాయకులా కాకుండా ఒక మంచి మానవతావాది.
అవును,
అట్లాంటి ఒక వ్యక్తి అన్నాడంటే మేము గర్వపడుతున్నాము. అన్నకి ఈ రకంగా వందనాలు చెప్తున్నాం ఈ సందర్భంగా.
ఓకేనా. మల్కాజ్గిరి నుంచి ఈటెల రాజేందర్ గారికి ఓటు ఎందుకు వేయాలి, ఏంది స్పెషల్?
అసలు మల్కాజిగిరికి ఈటల రాజేందర్కే ఓటేయాలి. బడుగు వర్గాల బిడ్డ, బలహీన వర్గాల బిడ్డ, పేద ప్రజల ప్రశ్నించే గొంతు, బలహీనులకు అండగా నిలబడ్డ వ్యక్తి. కానీ గత ఎన్నికలల్లా ఈ దుష్ట రెడ్డిలు, రెడ్డి రాజులు రేవంత్ రెడ్డి కావచ్చు, ఆ రెడ్డి కావచ్చు, మహబూబ్నగర్ రెడ్డి కావచ్చు, నల్గొండ రెడ్డి కావచ్చు, ఈ రెడ్డిలందరూ కలిపి ఉన్నత వర్గాలందరూ కలిపి మా యొక్క రాజేందర్ అన్న మా పేద ప్రజల గొంతుని నులిమినరు. ఇప్పుడు ఈ తెలంగాణ ప్రజానీకానికి మొత్తంగా చెప్తున్నాను, ఈ మల్కాజ్గిరి ప్రజలకు, మన బిడ్డ, మన ప్రశ్నించే గొంతు, కుల మతాలకు అతీతంగా ప్రశ్నించే గొంతు, ఒక ప్రజల్లో నుంచి వచ్చిన బిడ్డ, ఒక పేదరికం చూసిన బిడ్డ, ఈరోజు ఇక్కడున్న మల్కాజ్గిరిలో ఉన్న సమస్యల మీద మొత్తం అవగాహన ఉన్న వ్యక్తి, ఏదో ఆ కేసులలో ఈ కేసులో పట్టుబడ్డ వ్యక్తులు కారు. కాబట్టి ఈరోజు మనం జరిగిన తప్పేదో జరిగిపోయింది 3 నెలల క్రితం, మళ్ళీ ఆ తప్పు పునరావృతం కావద్దు. మన బడుగు బలహీన వర్గాల బిడ్డ, మన ప్రశ్నించే గొంతు, తెలంగాణ ఆశాకిరణం మళ్ళీ నిలవాలి, గెలవాలి, గెలిచి 18వ పార్లమెంట్లో తన గొంతుతోని తెలంగాణకు సరైన నిధులు తీసుకురావాలి.
Thank you అన్న, మీరు మంచి సంగం ఇచ్చారు. లాస్ట్ క్వశ్చన్ అన్న, 6 గ్యారంటీస్ అమలు కావాలంటే మొత్తం ఎంపీ సీట్లు గెలవాలి అని రేవంత్ రెడ్డి అంటున్నాడు. వేయకపోతే 6 గ్యారంటీస్ రావనే యాంగిల్లో ఒకరోజు మాట్లాడండి, మీరు విన్నారు కదా. మరి ఇప్పుడు ప్రజలు ఆ మాటలకి ఏమన్నా బెండ్ అయ్యి కాంగ్రెస్కు వేసే అవకాశం ఉంటుంది కదా?
అంటే చరిత్రలో కొన్ని రిపీట్ చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. దయచేసి హిందువులకు చెప్తున్నా, చదువుకున్న వాళ్ళకి చెప్తున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ ఇది హిందువుల ప్రథమ శత్రువు. ఈ ప్రపంచంలో హిందువులకు ఎవరైనా ప్రథమ శత్రువు ఉన్నది హిందూ జాతిని నిర్మించాలనుకుంటున్న పార్టీ కాంగ్రెస్. రెండోది 6 గ్యారంటీలు 60 గ్యారంటీల గురించి కాదు, ఇప్పటి కూడా ఏ గ్యారంటీ అమలు కాలేదు. ఏదైతే డబ్బు అవసరం లేని మోసపూరిత పథకాలు ఏవైతున్నాయో ఇప్పుడు చూడండి మహిపాల్ గారు, ఇప్పుడు మన 34,000 కోట్ల రుణమాఫీ గురించి లేదు, మహాలక్ష్మి స్కీమ్లో ఆడబిడ్డలకు 2,000 అది లేదు, ఆ పాత బస్సులో లెక్కించారు. ఇప్పటికి కూడా ఈ రేవంత్ రెడ్డికి కూడా మంచిది కాదు. ఎందుకంటే 20 ఉన్నరే 4 కోట్ల జనాభా, దాంట్లో ఉన్నది 1,80,00,000 ఆడవాళ్ళు, 24 కోట్ల మంది ఎట్లా ఎక్కుతారండి బస్సులలో?
అంటే ఎక్కిన వాళ్ళే డబుల్ డబుల్ ఎక్కిరని చెప్పడం వాళ్ళ ఉద్దేశం.
నా డబుల్ డబుల్ ఎక్కినరు, టిబుల్ టిబుల్ ఎక్కినరు. కానీ ఇప్పుడు అంతా ఆర్థోపెడిక్ డాక్టర్ల దగ్గర ఫుల్ గిరాకీ అయిపోయింది. మొన్న ఆర్థోపెడిక్ డాక్టర్లు అందరిని అడిగితే ఈ మధ్యన ఉచిత బస్సులలో ప్రయాణం చేసి, ఆ డొక్కు బస్సులలో ప్రయాణం చేసి, గతుకుల రోళ్ళలో ప్రయాణం చేసి ఆడబిడ్డలంతా నడుము నొప్పులతో వస్తున్నారు.
నడుము నొప్పులు.
దయచేసి మోసకారి అబద్ధాల కోరు అనుముల రేవంత్ రెడ్డి గారు బస్సులు కొను ముందు ఒక్క బస్సు లేకుండా మా ఆడబిడ్డల్ని పాత బస్సులో లెక్కించాలకు పనిష్మెంట్ ఇస్తున్నాం, నడుము నొప్పులు మొత్తం ఆర్థో ప్రాబ్లమ్స్. కాబట్టి అవన్నీ మోసపూరిత ప్రకటనలు చూశారా? మన భద్రాచలంలో అట్టలు పట్టుకుని ఇచ్చిండు ఆడబిడ్డలకు, ఇవే ఇల్లు అనుకోండి అని.
అట్ట.
ఇంతకుముందు ఒకడు చూపిండు సిద్దిపేటోడు, ఇప్పుడు కొడంగల్ ఒకటి చూపిస్తున్నాడు, ఈ అట్ట డబ్బులు చూపిస్తున్నారు, మళ్ళీ మా బతుకులు నాశనం చేయడానికి పుట్టిరు అంత.
Thank you so much అన్న. మీరు మామూలు అంటే ఒకటి చెప్తున్నా ఇప్పుడు వేదికగా అన్న, రానున్న కాలంలో బీజేపీకి మాత్రం ఒక బ్రహ్మాస్త్రంగా పనిచేసేటట్టున్నాడు. లేటుగా వచ్చిన రాజకీయాలకు లేటెస్ట్గా వచ్చిండు. ఇవాళ ఎక్కడ చూసినా అన్నకు సంబంధించిన ఆ వీడియోలు ఏ ఛానల్లో చూసినా కనబడుతున్నాయి. చూద్దాం మరి అన్న అయితే బలంగా చెప్తున్నాడు మోడీకి తప్ప ఎవరు కోటేద్దని.
చూడొచ్చు, ఇదంతా బందోబస్తు పెద్ద మొత్తంలో ఉంది. నరేంద్ర మోడీ గారు కాసేపట్లో ఒక 10-15 నిమిషాల్లో రాగలుగుతాడు. అన్న నమస్తే అన్న. ఇట్లా ఉందండి మొత్తానికి. ఆ paidi rakesh reddy గారి మాటలు వింటుంటే మాటల తూటాలు ఉన్నాయి. ఇదంతా కూడా ఇప్పుడు ఒక్క 10-15 నిమిషాలలో రావచ్చు. మీకు ఇంకా అప్డేట్ ఇస్తూనుంటాం. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారికి ఓటేయమని చెప్తున్నాడు, నరేంద్ర మోడీ గారికి ఓటేయాలంటున్నారు. కాంగ్రెస్ పార్టీ బీజేపీకి దేశానికి ప్రథమ శత్రువు అంటున్నారు. చూద్దాం మరి బీజేపీ హవా ఉంటుందా, రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ హవా ఉంటుందా, మరి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లోకి వెళ్ళి లేచి వచ్చి ఏమైనా అగ్గి పెడతాడా? చూస్తూనే ఉండండి PMR TV channel.